జోగమ్మ ఊరికి వెళ్తున్న గౌరీ శంకర్లకు ఎదురుపడి, మీ ప్రయాణంలో మీ ఆలోచనలు ఎన్ని ఉన్నా అమ్మ ఆజ్ఞ వేరేలా ఉంది అని జోగమ్మ అంటుంది. వేరేలా అంటే ఏంటి అని శంకర్ అడుగుతాడు. జీవితాలు ముడిపడేలా, దూరమైన ప్రేమలు దగ్గర అయ్యేలా, జన్మజన్మల బంధాలు మరింత బలపడేలా మీకు మీ జతతో ముడిపడనుంది అని జోగమ్మ అంటుంది. జోగమ్మ అలా చెప్పగానే శంకర్ నవ్వుతాడు. అలాగే గౌరీ కూడా శంకర్ని చూస్తూ చాలా సంతోషపడుతుంది. ఇక కట్ చేస్తే అందరూ విలేజ్లో ఉన్న ఆ ఇంటికి వస్తారు. ఇక గౌరీ శంకర్ చేయి పట్టుకొని ఇంట్లోకి శంకర్తో పాటు గౌరీ ఇంటి లోపలికి అడుగు పెడుతుంది. అందరూ చాలా సంతోషంగా ఉంటారు. ఇలా మనకి చూపిస్తారు. ఇదండి వాల్టీ అప్డేట్స్. ఇలాంటి డైలీ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.